అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు చేపట్టబోయే ప్రజాగళం గురించి పామర్రు నియోజకవర్గం పెదపూడి గ్రామంలో ఏడో తారీఖున ఈ ప్రజాగళాన్ని ఇక్కడి నుంచి నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుమార్ రాజు గారు, మరి ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు కూడా తీరని అన్యాయం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతూ అనేక ఇబ్బందులు కల్పిస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలని మేమున్నాము ఒక భరోసా ఇస్తూ మరి ముందుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అనేక కార్యక్రమాలతో బాదుడే బాదుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, తర్వాత ఇరవై ఐదు పార్లమెంట్లో చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే ప్రోగ్రాం కూడా తీసుకోవడం జరిగింది. మరి మధ్యలో బాబు గారి అరెస్ట్ కానీ, తర్వాత ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చేతులు కలపడం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. మొన్ననే జెండా ప్రోగ్రాం తాడేపల్లిగూడెంలో జరిగితే అక్కడి నుంచి ఆ వేదిక ద్వారా ఉమ్మడి కార్యాచరణను కూడా అక్కడ ప్రకటించుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఏదైతే ఇవాళ ప్రతి ఒక్క వర్గాలకి ఈ ప్రజాగళం ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలు పరిష్కారం చేసుకునే దానికోసం కావాల్సినటువంటి ఆలోచనలు వాళ్ళ నుంచే తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రజాగళం కార్యక్రమాన్ని ప్రతి మూడు నాలుగు నియోజకవర్గాలకి ఒక ప్రాంతంలో పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసి మరి ఏడో తారీఖున పామర్రు వస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ, పెడన, బందర్ నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే పామర్రు నియోజకవర్గానికి సంబంధించి మరి చుట్టుపక్కల గ్రా నియోజకవర్గాలను కూడా కలుపుకుని ఈ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతినిధులు పాల్గొనే ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచకాల్ని ఈ వేదికల ద్వారా ఎండగట్టడమే కాకుండా ప్రజలకు ఒక భరోసా ధైర్యం ఇచ్చే కార్యక్రమమే ఈ ప్రజాగళం. దాన్ని పామర్రులో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని కూడా తెలియజేస్తాం.
ఈ సందర్భంలో ఏమైనా పార్టీలో వారి చేరికలు కానీ ఉంటాయి, జనసేన నుంచి కూడా కలుపుకుని చేసే.
వచ్చేవాళ్ళు వస్తే ఆ రోజున, అంటే ఇప్పుడు వరకు అయితే ఇది ఇప్పుడు వరకు అయితే పార్టీ ఆఫీస్లో ఎలా చేయాలి ఈ ప్రోగ్రామ్ అనేది మాకు ఒక డిజైన్ ఇస్తారు. చేరడానికి వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి ఈ వేదిక, వేరే వేదిక, లేదంటే మొన్న మరి కొలుసు పార్థసారథి గారు కూడా మరి కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలో మంత్రిగా, మాజీ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా వచ్చి బలహీన వర్గాల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలన్నీ కూడా ఆయన ఎండగట్టడం కూడా జరిగింది. ఇవాళ దళితులకి, బలహీన వర్గాలకి ఈ ప్రభుత్వంలో చోటు లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అణిచివేతలు జరుగుతూ ఉన్నాయి. దానికోసం ఇవాళ తెలుగుదేశం పార్టీ రేపు ఐదో తారీఖున మంగళగిరిలో బీసీ డిక్లరేషన్ని చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్ని మంగళగిరిలో చేసుకోబోతున్నాం. త్వరలోనే ఎస్సీలు కూడా, దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ డిక్లరేషన్, మైనార్టీలకు సంబంధించి మైనార్టీ డిక్లరేషన్, ఎస్టీలకు సంబంధించి ఎస్టీ డిక్లరేషన్, ఇలా ఏ ఏ సామాజిక వర్గాలకి ఏ రకంగా రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేసే కార్యక్రమానికి కూడా ఒక డిక్లరేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డికి అడ్రస్ లేకుండా చేయాలనేది ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దానికి తగిన విధంగానే ఒక ప్రణాళికతో ముందుకెళ్ళబోతాం.